రాష్ట్రపతి పాలన పెట్టాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి డిమాండ్ మూర్ఖత్వంతో కూడిన డిమాండ్ ఆయన ముఖ్యమంత్రిగా ఒక అంతఃపురంలో కూర్చొని గారు అనుభవించాడు అలవాటు పడిపోయాడు ఆయన రోడ్డు మీదకి వస్తే రోడ్డంతా ఖాళీగా ఉండాలి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎక్కితే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద కూడా రోడ్డు అంతా కూడా ఖాళీగా ఉన్నది జనాన్ని తీసుకెళ్ళడానికి వీళ్ళదు ఆయన వెళ్ళిపోయిన తర్వాత కూడా అరగంట వరకు ఏ వాహనాలని పంపడానికి వీల్లేదు ఆయన వచ్చేటువంటి రూట్లో మీటింగ్ ఎక్కడైతే అవుతుందో ఆ మీటింగ్కి వెళ్ళేటువంటి దారిలో చెట్లు ఉండడానికి వీల్లేదు అన్ని చెట్లు కొట్టిపారేయడమే తర్వాత పెద్ద పెద్ద బ్యారికాడ్స్ వేయడం ప్రజలు ముందుకు రాకుండా ఆ పిల్లలు కూడా ఎక్కడైనా ఉంటే పిల్లలు కూడా దారిలో ఉన్నటువంటి వాళ్ళు ఇతనికి కనబడకుండా వాడికి బురకాలు తయారు చేయడం ఇవన్నీ కూడా అలవాటు పడిపోయాడు విచిత్రమైనటువంటి పరిపాలనలో ఐదేళ్ళు గడిపేశారు ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఏళ్ళు నేను ముఖ్యమంత్రిగా ఉంటానని కలలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలోకి రావడాన్ని ఆయన భరించలేకపోతున్నారు భరించలేక ఈవేళ ఏం చేయాలో అర్థం కానిటువంటి పరిస్థితిలో చివరికి వారికి వారి తాలూకు సమావేశంలో కూడా ఈ ఓటమి ఎలా వచ్చింది నాకు అర్థం కావడం లేదు భరించలేకపోతున్నాను నేను హిమాలయాలకు వెళ్ళిపోదాం అనుకున్నాను అనేటువంటి మాట అన్నారంటే ఎటువంటి సైకాలజీ మానసికమైనటువంటి పరిస్థితి ఉందో మనకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటివి ఆయన సృష్టించినవి కొన్ని ఉన్నాయి సొంతంగా వ్యక్తిగతమైనటువంటి కారణాలతో తనుకున్నటువంటివి కొన్ని ఉన్నాయి ఇతర కారణాలతో కొన్ని ఉన్నాయి అన్ని రాజకీయ కారణాలే కాదు అయితే ఈవేళ దాన్ని ఆసరాగా తీసుకుని నేను ఢిల్లీలో నాలుగో తేదీన ఇరవై నాలుగో తేదీన ధర్నా చేస్తాను అన్నారు చేయండి మంచిదే కానీ ఆ నేను సింహాన్ని నాకు ఎవరు అక్కర్లేదు ఒంటరిగానే పోరాటం చేస్తాను ఎన్నికల్లో అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఈవేళ ఇతర రాజకీయ పార్టీలు అవసరం వచ్చాయి నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను కాబట్టి ఈ ప్రభుత్వం మీద పోరాడాలి కాబట్టి మీరందరూ రండి రండి కలిసి రండి అని ఆయన పిలిపి అనేటువంటిది మరి ఆయన దిగజారుడుతనానికి నిదర్శనం కాదా ప్రధానంగా రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు నుంచి శాసనసభ సమావేశాలు ఆ శాసనసభ సమావేశాల్లో ఆయన ఇవన్నీ ప్రశ్నించవచ్చు రాష్ట్రంలో ఉన్నటువంటి వాతావరణాన్ని అలాగే నాలుగు రోజుల నుంచి వరదలు పంటలు నాశనమైపోయి వీటన్నిటి గురించి ప్రశ్నించడానికి అవకాశం ఉన్నటువంటి సమావేశాలను ఇవాళ చంద్రబాబు గారు పెట్టారు దాన్ని వాడుకోకుండా కేవలం ఈ శాసనసభ సమావేశాలని ఎగ్గొట్టడం కోసం డుమ్మా కొట్టడం కోసం ఇరవై నాలుగుని ఢిల్లీలో కార్యక్రమాన్ని పెట్టడం వారందరికీ కూడా రాష్ట్రపతి పాలన పెట్టండి అని మనం డిమాండ్ చేద్దాం అని పార్లమెంట్ సభ్యులకు చెప్పడం చూస్తే ఎంత మూర్ఖత్వం ఎంత మూర్ఖత్వం అయినటువంటి డిమాండ్ మనకు అర్థమవుతుంది ప్రజాస్వామ్యానికి అర్థం తెలియని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రభుత్వం ఉండాలి ఆయన ముఖ్యమంత్రి కాకపోతే ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రపతి పాలు పెట్టేయాలి ప్రభుత్వాలు ఉండకూడదు ఇదేనా ఆయన సిద్ధాంతం ఇది ప్రజాస్వామికి సిద్ధాంతమేనా ఇది రాజ్యాంగపరమైనటువంటి సిద్ధాంతమేనా ఆయన ఓటమికి కారుకులు ఎవరో కాదు ప్రజలు విసిగిపోయారు కక్షతో అసహ్యంతో భరించలేనటువంటి వేదనతో అతన్ని అతి ఘోరంగా ఓడించడం జరిగింది ఎందుకు ఓడించారు నేను ఏ తప్పును చేశాను అని సమీక్ష చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలదే తప్పు అన్నట్టుగా ఆయన మాట్లాడడం అనేటువంటిది విచిత్రం తర్వాత ఆయన ఓటమికి పాడిగట్టినటువంటి ఆయన యొక్క నలుగురు బంధువులు ఉన్నారు ఆ నలుగురు ఎవరండి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా ఇప్పుడు వారు ఎక్కడున్నారండి వారు కూడా ఇవాళ సమావేశాలకి ఆయన పెట్టినటువంటి పార్లమెంటరీ పార్టీ సమావేశాలకు డొమ్మా కొట్టి వెళ్ళిపోయారు అంటే తనకు పాడి కట్టినటువంటి తన నలుగురు బంధువులు కూడా తనని అతి త్వరలో విడిచిపెట్టిపోయేటువంటి రోజులు మనకు స్పష్టంగా కనబడుతున్నాయి తాను తెలుసుకోవాలి ఒక పార్టీకి రాజకీయ నాయకుడిగా ఉన్నటువంటి వారు ఆ పార్టీని బతికించుకోవడం కోసం ఇంకా కొంతమంది అతను ఓట్లు వేశారు పొరపాటు గ్రహపాటు ఓట్లు వేసినటువంటి ప్రజలు ఇంకా ఉన్నారు కదా అంచే అతను ప్రజా సమస్యల గురించి మాట్లాడడానికి అతను పది మంది ఉన్నవ్వండి పదకొండు మంది ఉన్నవండి ఎమ్మెల్యేలు ఒంటరిగా ఉన్నటువంటి పార్టీలు కూడా ఉన్నాయి గతంలో కరోనా కానివ్వండి దెల్లీకి కానివ్వండి ఇటువంటి వారందరూ కూడా అలాగే ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కూడా ఒంటరిగా పోరాటం చేసినటువంటి పార్టీలు మార్క్సిస్ట్ ఎల్ అటువంటి పార్టీలు కూడా ఉన్నాయి అటువంటి వారు కూడా ప్రజా సమస్యల మీద స్పందించేవారు రెండు సీట్లు అవకాశం ఇచ్చేవారు ఇంకే రెండు సీట్లో అవకాశం ఉంటుంది ఒక మేజర్ పార్టీగా పది మంది ఉన్న మేజర్ పార్టీకి ఉంటుంది ఆయన ఆయన ప్రతి సమావేశాన్ని కూడా ప్రతి సబ్జెక్ట్ని కూడా ఆయన ప్రారంభించేటువంటి అవకాశం అతనికి ఉంటుంది రేపు గవర్నర్ ప్రసంగం మీద అనువ్వండి ఇతర బిల్లు మీద అనువ్వండి అన్నింటికి మొదటిసారిగా అతనే ప్రారంభించాలి ఆ అవకాశాలన్నీ కూడా వదులుకొని శాసనసభ నుండి పారిపోయేటువంటి సంస్కృతి రెండవది విష సంస్కృతి ప్రజలు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఇచ్చినటువంటి అపూర్వమైనటువంటి తీర్పుని పరిహసించేటువంటి విధంగా ఢిల్లీ నడివీధిలో ఆయన ధర్నాలు చేయడం అనేటువంటిది చాలా అమానుషమైనటువంటి చర్య అవమానకరమైనటువంటి చర్య ఇది రాష్ట్రానికే తీరని అవమానం అని చెప్పి నేను భావిస్తూ దాని తాలూకు బాధ్యత ఈ రాష్ట్రాన్ని అప్రదష్ట పాలు చేయడానికి చేసేటువంటి అతని ప్రయత్నాలని విరమించుకోవాల్సిందిగా అతను నేను విజ్ఞప్తి చేస్తూ ఢిల్లీలో నది నడివీధిలో రాష్ట్రాన్ని పరిహసించేటువంటి రాష్ట్ర ప్రజలు తనకు వ్యతిరేకంగా ఇచ్చినటువంటి తీర్పుని పరిహసించేటువంటి చర్యలు తీసుకోవద్దని జగన్మోహన్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను